ఇంకా అందరికీ వీడియా మిత్రులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు ఉద్యమ ఉందనం ఈ ఏదైతే తీసుకున్నారో మార్వాడి గోబ్యాక్ అని పాన్పార గోబ్యాక్ ఇవన్నీ కూడా ఉద్యమం చేస్తున్న పిడిమతి రవాణా గారికి ఎప్పటికీ పూర్తిగా అసలు ఇచ్చి మేము ఆయన వెనకాల ఉంటామని చెప్పేసి ఈ సభా ముఖంగా చెప్తుంది బట్టే గురుమూర్తి గారు ఒక్క నిమిషం అందరికీ జై బేమ్ మనం చేయి చెయ్యి కలిపి మరి మహిళా ఉద్యమం మహిళా నాయకత్వంతో పాటు మరి విద్యార్థి ఉద్యమ నాయకులు అందరినీ కూడా ప్రజలందరినీ భాగస్వాములు చేసి ముందుకు తీసుకెళ్లడానికి ప్రధానంగా అందరం కూడా అంకన ఈ ఉద్యమాన్ని గొప్పగా ముందుకు నడపాలని ఆశిస్తూ సభ్యక్షులు తెలంగాణ ఉద్యమ సహచరుడు మిత్రుడు తెలంగాణ బచావ్ మూమెంట్ ఏర్పాటు చేసినటువంటి సోదరుడు వేడుమతి రవి గారికి మా మాస్టర్జీ గారికి వేదిక మీద ఉన్నటువంటి వివిధ కుల సంఘాలు నిరుద్యోగ సంఘాలు దోపిడికి మార్వాడి దోపిడికి బలైనటువంటి నా అన్నదమ్ములు అక్కచాలి కూడా తెలంగాణ ఉద్యమం తరచు ముఖ్యంగా నా పేరు కాచం సత్యనారాయణ గుప్తా వైశ్య అనే ఒక చైర్మన్ ని పర్టికులర్ గా మా కమ్యూనిటీ గురించి ఈరోజు చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది సరే శాస్త్రం మనువాదులు ఇవన్నీ మనం మాట్లాడి ఆ మనం ఇవ్వడో నాకే తెలియదు మీకు తెలియదు ఎవరు తెలియదు వాడు ఎందుకు రాసిందో తెలియదు ఆ రాసిన ప్రకారం లెక్కేసుకుంటే వాళ్ళకి కాస్త పుస్తక తెలిసింది మా మాస్టర్జీ చెప్పాలి ఎందుకంటే జనరల్ గా ఏమంటే మనము సత్రాల కథలను లేకపోతే మన బ్రాహ్మణ్ మంత్రాటప్పుడు జంబు ద్వీపే భర్త కంటే దక్షిణ అని చెప్తాం ఇవన్నీ బాగా రాయని చెప్పగలుగుతారు నేను కొత్త తరలో పూర్తిగా సంపూర్ణమైనటువంటి విషయం లేదు కానీ సరే మూలవాస సిద్ధాంతం ఆర్యుల యూరోపియన్ల పశ్చిమ సంఖ్యలో వచ్చే పక్కన పెడితే భారతదేశం పౌరులు అందరికీ ఉన్నటువంటి హక్కు వాళ్ళకు ఉన్నది మనకు ఎందుకంటే ఉద్యమాలు చేసి వచ్చినాం చాలా ఉద్యమకారులు ఆయన కంటే సరే అవకాశం కలిసి వస్తే మంత్రి అయిన కానీ అందరూ అయ్యేటువంటి స్థాయి ఉన్నవే మా పిల్లలవి కానీ నేను కానీ ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా ఉన్నాం కడుపు కాలు వచ్చిన వాళ్ళమే కాలు కడుపు ఏ రకంగా ఉంటుంది నిండిలో కలిపే కడుపు ఏ రకంగా ఉంటుంది మనం చూస్తాం జరుగుతున్నటువంటి క్రమాన్ని వాళ్ళు ఆ చర్చని పోకుండా దారి తప్పించేటువంటి కుట్రలో భాగంగా ముస్లింలకు మనకు ఇంటర్వ్యూ చేస్తుంది రోహింగ తీసుకురావాల్సిన ఆవశ్యకత భారతీయ జనతా పార్టీ నాయకుడికి ఎందుకు వచ్చిందో అర్థం కాదు పదకొండు సంవత్సరాల నుండి బండి సంజయ్ గారు వారి ప్రభుత్వమే కేంద్ర ప్రభుత్వం ఉంది మరి వాళ్ళు కట్టడి చేయాల్సినటువంటి బాధ్యత ఉంది ఒకవేళ అట్లాంటిది వస్తే సంఘటన వస్తే మా దగ్గర ఉన్నటువంటి బాలాపూర్ లో దాదాపు ఒక ఐదు వేల మంది కుటుంబాలు ఉంటాయి రోహింగ్యాలు నువ్వు ఎలా కొట్టవు ఒకసారి బాధ్యత లేదు కదా మాది కాదు కదా నేను మార్వాడి గో బ్యాక్ అని చెప్తే నువ్వు రోహింగ్యాల గురించి మాట్లాడుతులేవు అంటాడు అరే మొఘళ్ళ గానే ఉంటుంది నిజాం వ్యతిరేకించినటువంటి తెలంగాణ గడ్డ కదా నిజాం మంచిగా చేసిండని చెప్పి నిజాం నేను ఊరుకోలే కదా నిజాం ప్రాజెక్టులు కట్టండి అని చెప్పి ఊరుకోలే కదా హుస్సేన్ సాగర్ కట్టిండు నిజాం సాగర్ కట్టిండు నిజాం ట్రాన్స్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉండే నిజాం రైల్వే సిస్టమ్ ఉండే అట్లా ఊరుకున్నామా వాడు ఎప్పుడైతే మన ఆత్మగౌరవం దెబ్బతిన్నదో ఆత్మగౌరవం కోసం జరిగినటువంటి పోరాటం కదా పోరాటం వ్యతిరేకం చేసింది కూడా ఇదే తెలంగాణ గడ్డ కదా యావత్ మహారాజు వీరన్న లాంటి గొప్ప నాయకుడిగా కన్న నేల కదా ఇది తెలంగాణ దానికోసం మాట్లాడు ఇక్కడ మా అస్తిత్వం దెబ్బతింటుంది మా ఆరోగ్యాలు పాడైతున్నాయి మా అస్తిత్వం మీద మీరు చేస్తున్నారు మా ఆత్మ గౌరవం పోతుంది మా హక్కుల సాధన పోతుంది అని చెప్పేటువంటి జరుగుతున్నటువంటి నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి గొప్ప నేల యాభై సంవత్సరాలు తెలంగాణ ఉద్యమం పక్క జరిగినా కానీ అరవై తొమ్మిది జరిగిన తర్వాత కూడా ఆగినా కానీ మనకు యాభై సంవత్సరాల తర్వాత రూపాంతరం అనేది తెలంగాణ రాష్ట్ర సాధనలో కీలకంగా పయనిస్తాం కదా నీకున్నటువంటి నువ్వు చెప్పేటువంటి మారవాడికి సమాజానికి సంబంధించినటువంటి వ్యక్తి గురించి మాట్లాడితే ఇదే గుజరాత్ కు సంబంధించినటువంటి మహాత్మా గాంధీ తెలంగాణ భారతదేశం స్వతంత్రం తీసుకొచ్చినటువంటి నేపథ్యంలో ఆయనకు జరిగినటువంటి అవమానంతో కదా భారతదేశ స్వాతంత్రంలో ఆయన జాతిపితయుడు మరి నాకు కూడా అదే ఆత్మగౌరవం కదా నేను మాట్లాడితే నువ్వు నిన్నెందుకు మాట్లాడలే మన మాట్లాడలే యాభై సంవత్సరాల నుండి వచ్చినవి మన నిలకొడతావు యాభై సంవత్సరాలకి వెళ్ళి వచ్చిన నేను నిలబడతా అని ఆంధ్రలో కూడా ఇదే మాట్లాడు తెలంగాణ ఉద్యమం వదిలేటప్పుడు ఆంధ్ర గోపా ఎట్లా ఇడ్లీ సాంబర్ గోబాక్ అది తమిళనాడు అన్నాడు మనం అనలే కదా తమిళనాడు అన్న తర్వాత మనం అన్నాం ఇక్కడెక్కడైతే భౌతిక దాడులు చేస్తున్నారు ఇక్కడెక్కడైతే మన ఆస్తి విషయాలు వాళ్ళకి మనకు తగాదాలు వచ్చినవి మన నీళ్ళు నిధులు నియామకాలు నేపథ్యంలో మన అమ్మ ఇబ్బంది ఇబ్బంది కాబట్టి తెలంగాణ ఉద్యమం మళ్ళొకసారి వచ్చింది ఈరోజు ఆంధ్రల కంటే పరిస్థితి తోబడి చేసేది నువ్వు ఎవరంటే ఆర్థిక విధ్వంసం సృష్టిస్తుంది మార్పడి ఆర్థిక పరంగా మనం పూర్తి తెలంగాణ ఉద్యమం పూర్తి స్థాయిలో నడుస్తున్నప్పుడే కేసీఆర్ తోటి మేము ఒక చర్చ పెట్టాం వైశ్య కమ్యూనిటీకి సంబంధించిన చర్చలో భాగంగా కేసీఆర్ గారు అడిగినాం సార్ ఇది తెలంగాణ ఉద్యమంతో పాటు మనం మహారాష్ట్రలో శివసేన వాళ్ళు తీసుకున్నటువంటి లాగా అసలు మార్వాడి ఆటా తెలంగాణ వైస బచవన్ కార్యక్రమం తీసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను వైసె పెట్టాను కాబట్టి వైస అని చెప్పారు అప్పుడేమన్నాడు ఈ ఉద్యమం పక్కదారి పడుతుంది దాన్ని సైట్ చేసి ఆడు బలవంతుడు అవుతాడు మనం బలహీయుడు అవుతాడు కాబట్టి ఉద్దాం చెప్పారు దాని తర్వాత ఈ పది సంవత్సరాలు కూడా రకరకాల సందర్భాల్లో మేము మాట్లాడుకుంటూ వస్తున్నాం మా కమ్యూనిటీ మీటింగ్ లో చెప్పుకుంటూ వస్తున్నాం రీసెంట్ గా రెండు వేల ఇరవై మూడు లో అక్టోబర్ ఒక మహా గర్జన పెట్టాం మేము వైశాఖని పెట్టిన అక్కడ కూడా వేదిక చెప్పినాం ఎప్పటికైనా ఈ రూపాంతరం జరుగుతుంది తప్పకుండా తెలంగాణలో ఉన్నటువంటి వైశ్యుల అస్తిత్వం కోల్పోతున్నాం డెఫినెట్ ఆత్మధారో గాంధీ ప్రసాద్ చెప్పినాం అదే విషయంలో ఈ వారం రోజులు జరుగుతున్న సంఘటనలో తప్పుదారు వాటిచ్చేటువంటి రెండు మూడు సంఘటనలు చెప్తాను మీ అందరూ తెలిసిన విషయం ఏమన్నారు ఎంతమంది మా మాస్టర్జీ ఉండ మాస్టర్జీ గారు అన్నారు మాధకేం ఏం చెంది మీకు మాకు ఏ సంబంధం ఇది జరిగింది ఏంది టీవీ డిబేట్ లో జరిగిన మొత్తం మీరు సీక్వెన్స్ చూడండి ఎవరు మాట్లాడుతున్నారు ఎక్కడ వయసు మాట్లాడతలేరు సన్నగారు మాట్లాడతలేరు చేనేత కార్మికులు మాట్లాడతలేరు ఒక రవి మాట్లాడుతున్నాడు ఒక షామ్స్ అని మాట్లాడుతున్నాడు లేకపోతే తెలంగాణ శ్యామ్ అని మాట్లాడుతున్నాడు అంటే కులాం కట్టి నువ్వు పక్క చెప్తున్నావు అంటే ఏ రకమైనటువంటి కుట్ర చేస్తున్నావు చూడాలి దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నావు ఒకవేళ ఇది కాకపోతే నువ్వు భారత పౌరులుగా వాళ్ళు జీవించే హక్కు ఉన్నది నువ్వు అని చెప్పి ఇష్యూని డైవర్ట్ చేస్తావు అంటే ముస్లింలకు మాకు పంచాయతీ కోసం చేస్తుంది ఒక పక్కన కమ్యూనిటీని కమ్యూనిటీ ప్రయత్నం చేస్తుంది దానికోసం తీసుకున్న సన్నకారులు చేనేత కార్మికులు మా వైశ్య వైశ్య సంఘాలు వర్తక సంఘాలు ఫస్ట్ ర్యాలీ అదే నాది ప్రసానం ఎందుకంటే స్థితి చాలి సాక్షిగా జయశంకర్ గారి ఆశయాల సాక్షిగా ఆ రోజు తీసుకున్నటువంటి పెద్ద ర్యాలీ చేస్తుంది అందరు టీవీ ప్రకటన పరిమితం లేకపోతే ప్రెస్ కాన్ఫరెన్స్ ప్రకటనలు పరిమిత మీరు ఎక్కడన్నా కూర్చొని మీరు ఆవాస్ దూరమైనా చెప్తే దానికి మూతోటి చాలా ఏ రకంగా చెప్పాలని నిన్న మెయిన్ చేసిన సంఘటన అందుకోసమే అద్భుతమైనటువంటి ర్యాలీ తీస్తున్నాం దాని కూడా సరే పోలీస్ పర్మిషన్ రకరకాలు ఉంటాయి తెలంగాణ ఉద్యమంలో ఎన్నో కేసులు నాగే దానికోసం పనిచేయాలి పూర్తి సాల నిఘా తెలంగాణ తెలంగాణ ఉద్యమకారు పనిచేస్తాం ఈ ఈ మూవ్మెంట్ కూడా తెలంగాణ బొచ్చు ఒక మూవ్మెంట్ పానీపూరికి ఎగ్జాంపుల్ నేను చెప్తే ఒక మిత్రుడు అన్నారు రాబో అన్నారు దాదాపుగా నెలకు రెండు వందల కోట్లు ఖాళీ పానీపూరి మీద పోతుంది రెండు వందల కోట్ల హైదరాబాద్ జేహెచ్ఎంసి పరిధిలో రెండు వందల కోట్ల వ్యాపారం పానీపూరి మీద జరుగుతుంది అని మనం పేలాలు దిగలేదా మురుగురాలు దిగలేదా మనం అటుకులు డుక్కలేదా వాడొచ్చి నేర్పాల మన సంస్కృతి తెలంగాణ సంస్కృతి నువ్వు మొత్తం ధాన్య సంస్కృతి తీసుకొచ్చి మన బతుకమ్మ జాగ్రత్త ఆ బతుకమ్మ చేయలేదా మిమ్మల్ని ఆ భోజన బతమని ఆడలేదా పదిహేను సంవత్సరాల నుండి భోజన బతుకమ్మని ఆడుతున్నావు నువ్వొచ్చేకట్టు దాన్ని ఏం డాన్సింగ్ చేపిస్తుంది నువ్వు వచ్చి నీ మే దిక్కల్చరే కానీ మన మహిళలు పెట్టుకోలేదా మన అమ్మ పెట్టుకోలేదా మన అమ్మమ్మలు పెట్టుకోలేదా మనం పెట్టుకోలేదా ఈ మహిళా కల్చర్ లో మెయిన్ అని చెప్పి తీసుకొచ్చిన యాసిడ్స్ తీసి రంగులు రద్దుతున్నావు దాన్ని గమనించాలి అంటే వారి ఏ రకమైనటువంటి దోపిడీకి మార్గం సుగమం చూడాలి అంటే ఆకర్షితులు అవుతుంది ఎఫ్డిఎ గురించి మాట్లాడుతున్నారు రెండు వేల పదిహేనులో లో భారత ప్రధాని నరేంద్ర మోడీ ఒక చట్టం తీసుకొచ్చారు గూడ్స్ సర్వీస్ ట్యాక్స్ దాన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళ వీళ్ళందరూ వచ్చారు ఏమైనా వచ్చారు ఒకే దేశం ఒకే చట్టం మేము కూడా చట్టానికి పని పనిచేస్తున్నాం ఒకే దేశం ఒకే చట్టం కానీ అన్ని చూపులు లేదు కదా ఈ రోజు ఇవాళ బిల్లు పెడుతున్నది జమ్మూ కాశ్మీర్ కు సంబంధించి పునర్వ్యవస్థీకరణ బిల్లు మరి అప్పటికి యునైటెడ్ టెరిటోరియల్ కింద ఉన్నటువంటి రాష్ట్రాలు కూడా ఉన్నాయి మరి ఈ వాడి సంగతి ఎవరు మాట్లాడాలి ఎవరు మాట్లాడలేదు సరే అది మాట్లాడాల్సిన అంశం మనకు కాదు కానీ మరి భూములు అనే దాంట్లో తెలంగాణ డెవలప్మెంట్ బోర్డు అని నైన్టీన్ సిక్స్టీ నైన్ లోనే బోర్డు ఏర్పాడు మరి ఈ రోజున్నటువంటి భూములు మొత్తం ఇవన్నీ హైదరాబాద్ రీజనల్ రింగ్ రోడ్ మొత్తం పరిధి తీసుకుంటే హైయెస్ట్ ల్యాండ్ బ్యాంక్ ఉన్న మార్వాడలు చేస్తుంది వాడు మార్వాడ అగర్వాల రోజు చర్చ జరిగింది మన ధర్మశాస్త్రం క్షత్రియులు వయసులు శ్రూతులు నాలుగు వందలు భూజించారు నాలుగు వందలు మేము వయసులు ఉన్నాం ఓకే నీకు నాకు పొత్తుందా కంచం పొత్తు లేదా మంచం పొత్తు లేదు ఇలాంటి పొత్తులు లేనప్పుడు నువ్వు మా మా కమ్యూనిటీలో ఒక చర్చ జరుగుతుంది మీరు ఎందుకు మాట్లాడుతున్నారు కంగ్రెస్ గా మా కమ్యూనిటీ ఎక్కడ మన సంస్కృతం ఏ వంద శాతం సంస్కృతం కాపాడదాంట్లో ఒక శక్ట్ ఉంది వారి మూడు ఉండొచ్చు కానీ వాడు ఎక్కడ పూజ చేస్తు జైన అని చెప్తారు మీరు ఇక్కడ చాలా కాంట్రడిక్షన్స్ ఉన్నాయి ఇంతకుముందు మూడు విభాగాలుగా ముస్లిం ఒకటి మన కల్చర్ ఒకటి అని చెప్పింది రవి దాంట్లో భాగంగా ఈరోజు వారు పూర్తి స్థాయిలో ఎక్కడైనా జైన మతం గురించి మాట్లాడతారు తప్ప హిందూ మతం గురించి మాట్లాడరు దయచేసి మిత్రుడు బాగా ఆలోచించారు మన దేవాలయాలకు మన మైసిగ్ణో ఆందోళన మైసీర్మగో మన పెద్దమ్మ గుడికో వాడు చందాలు ఆ గుడికి రాడు కొబ్బరికాయ కొట్టాడు కొడతాడా కొట్టాడు వాడు ఎక్కడ పోతాడు అదే జైలు మద్దతు కడిపోతాడు చేత లేకపోతే కోలం పక్క పోతారు లేకపోతే మా చెత్తం జైలు మందు పెరిగిపోతాడు అంటే నువ్వు చేస్తున్న కుట్ర ఇది నీ డబ్బులు మన డబ్బులు అన్ని కలిపి అక్కడికే పోతున్నాయి మనం దోసుకున్న డబ్బు అంతా వాళ్ళని కాడికి పోతుంది వాళ్ళ ఇళ్ళ పని చేయడానికి కూడా మనం పెట్టాడు ఇంకా కనీసం వాళ్ళకంటే ఆంధ్ర వాళ్ళు లేవు వాళ్ళకంటే చైనా వాళ్ళు లేవు వాడు ఉత్పత్తి చూస్తే వాడు ఫస్ట్ చెప్తాడు ఈ చైనా కొట్టేవాళ్ళు లేకపోతే పెట్టించి మనల్ని ఎడిక్ట్ చేస్తున్నారు పాలిసేస్తున్నాడు ఆర్థిక విధ్వంసం సెంట్రల్ సిస్టమ్ మీద పనిచేస్తుంది మనకు అంటే అంత డేంజరస్ ఐసిస్ తీవ్రవాదుల కంటే మార్వాడీస్ అంత డేంజర్ మనం జనరల్ ఎక్కువ భారతదేశం మొత్తం తీవ్రవాదు డైసిస్ తీవ్రవాది దానికంటే పెద్ద తీవ్రవాదులు ఆర్థిక విధ్వంసం సృష్టించే దాంట్లో కీలకంగా పనిచేసి డూప్లికేట్ కు పేరు డూప్లికేట్ బ్రాండ్ కూడా అంటే మార్వాడీస్ దయచేసి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది దీని తప్పకుండా మా వైశ్య సమాజం మేము పూర్తి స్థాయిలో వైశ్య సమాజం గురించి మాట్లాడేటువంటి క్రమంలో చాలా సందర్భాలు ఫర్ ఎగ్జాంపుల్ మన దగ్గర సంఘ గారు వార్త పేపర్ అది రైతు గిరిసంగి గారు దాదాపుగా కోవడలో మన హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న సంగీత టెంపుల్ ఎక్కడైనా మీరు విన్నారా లేదా సంగీతెంపుల్ అని సంగీత టెంపుల్ కానీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కదా సంగీత టెంపుల్ ఎట్లయితుంది అంటే వాళ్ళని చర్చ ఎక్కడ పెడతాడు చూడు వాడు ఏ రకంగా తీసుకొస్తాడు సంగీతెంపుల్ అన్నాడు గిరిసంగ వైశ్యుడు మా వైశ్య సంఘాలు అందరు అని చూపుతారు ఓకే వాడు కులబోడు సరే మూలవాస సిద్ధాంతం అనుకుందాం వయసు విభజించదు కాబట్టి వయసులో ఏడు వందల మంది ఉన్నారు కాబట్టి చేద్దాం కానీ వాడు ఎక్కడైనా మా కనకా పరమేశ్వర గుడికి కట్టినా కట్టలే మా కనకా పరమేశ్వర గుడికి చెందాడు మా అమ్మవారిని పూజించాడు ఇక్కడ ఉన్న ఏ మారు కూడా మా అమ్మవారిని పూజించాడు అన్న మిత్రులారు ఈఎం పొత్తు కానీ గచ్చం పొత్తు గానీ మొత్తం పొత్తురాదు బాను కాదు సో వ్యాపార రంగాలకు వస్తే నిన్న తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే అంటే ఈ తెలంగాణ బచావు మూవ్మెంట్ కంటే ముందు మేము మాట్లాడే చర్చలో భాగంగా మార్వాడి గుజరాత్ మార్వాడి రాజస్థాన్ మార్వాడి వ్యాపారి హఠావో తెలంగాణ వ్యాపారి కమ్యూనిటీకి కన్వే చేసి మాట్లాడుతుంది దీన్ని చీరగా తీసుకోవాలన్న ఉద్దేశంతో సన్నకారులు ఉన్నారు ఏ మన గద్దాల చీర పనికిరాదా నీ స్కూల్లో చీరే అవసరం మా అమ్మకు మనం ఎట్లా అగ్గిపెట్టాల చీర నేపథ్యం ఉంది కదా తెలంగాణ గడ్డమే కదా తెలంగాణ కలిసి అవే మాట్లాడతారు వెయ్యి రూపాయలు ఇస్తే పంతులు తాయి పంతరు మీద కదా మా ఇంకా మీ రేపటిలో పోతారు అదే వెయ్యి రూపాయలు తీసుకుని వాడు చెప్తారు నైన్ డేస్ వచ్చి పని చేసిండు ఎలక్ట్రిసిటీ వాడే ప్లైవుడ్ వాడే శానిటరీ వాడే ఆయిల్ ఆడే దాల్ ఆడే మార్బుల్ వాడే ప్రతిది వాడే వాళ్ళ చేతుల్లో ఉండే మిత్రుల ఇంక్లూడింగ్ ల్యాండ్ బ్యాంక్ మొత్తం వాళ్ళ చేతులు ఉంది ఇంకొక మిత్రుడు మాట్లాడిడు సోషల్ మీడియాలో పెట్టాడు అంటే బీహారా బీఆర్ఓ నిలగొట్టం పొట్ట ఊటి కోసం వచ్చిందని వరంట్లో పొట్ట కొట్టడం కోసమే మా పంచాయత్ వీడు పొట్ట కొట్టడం కోసమే వచ్చింది అత్యంత నర రూప రాక్షస జాతి మారవాడి దానికి ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది పార్టీలకు అతీతంగా ప్రజా సంఘాల నేపథ్యం ఉంది తెలంగాణ ఉద్యమ కాలంలో మనం ఆ గట్స్ ఉన్నది ఆ దమ్ము ధైర్యం ఉన్నది నిజామనే పోరాడము లేకపోతే భూస్వామి వ్యతిరేకంగా కూడా పోరాడినటువంటి శక్తి ఉన్నది ఒక నిఘా ఉద్యమాన్ని నిర్మించేటువంటి క్రమంలో ఈ అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉంటారు అది పెద్ద కష్టాలు కాదు వాడు పిరికెట్ మంది ఉంది రా ఎట్లీస్ట్ మనం కంట్రోల్ చేసే దాంట్లో కనీసం మండలాల కన్నా వాడు రాడు జాగ్రత్త పడతాడు మన పర్మిషన్ తీసుకున్నగానే వస్తాడు ఎప్పుడైతే తెలంగాణ డెవలప్మెంట్ బోర్డు గురించి మాట్లాడామో ఆ బౌండరీస్ ఉంటాయి హిమాచల్ ప్రదేశ్ పోయి ల్యాండ్ ఉంటా అంటే వాడు ఒప్పుకోడు జమ్మూ కాశ్మీర్ లో నేను ల్యాండ్ ఉంటాడు అంటే వాడు ఒప్పుకోడు నీ కథ ఎందుకు ఇస్తున్నారు రవి అంటే నువ్వు తీసుకున్నటువంటి సరళీకృత విధానాలని చెప్పుకుంటా మా దోపిడీ చేస్తున్నావు ఆ దోపిడీని అరికట్టడంలో ఈ మనం తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉన్నది నిన్నొచ్చిందా మన వచ్చిందా ఇవ్వాలి అంటే ఏదైనా ఒక ఇష్యూ అప్ కావడానికి ఒక చిన్న సంఘటన బ్రిటిష్ ఆయన లండన్ పోయేటప్పుడు బారిస్టర్ చదవడం కోసం రైళ్లకి వెళ్ళి నెట్టేసిన కదా భారత స్వాతంత్రం కోసం ఆయన పిలుపులు ఇచ్చింది ఇక్కడ జరిగింది కూడా అదే కదా మూడు వందల అరవై తొమ్మిది మంది సరిపేల పేరు తర్వాతనే కదా మా గారి బలదానం తర్వాత తెలంగాణ రాష్ట్రానికి నాంది ప్రసాదం జరిగింది ఎల్బిఆర్ లోపం అక్కడే కదా సర్వ కావుడే కదా మరి మేము చేసినటువంటి మా మూవ్మెంటే కదా దాని తర్వాత యూనివర్సిటీ అందుకున్నది దాని తర్వాత మొత్తం పూర్తి స్థాయిలో తెలంగాణ మొత్తం ఒక రైలు పోయినటువంటి సంఘటన ఉంది ఒక మారాజు వీరంగం లాంటి ఉన్నారు మీ దాంట్లో అది ఉన్నారు అర్బన్ నక్సేట్ అంటే డెఫినెట్ కాడ వాడు విప్లవ కార్డు దాంట్లో ఎలాంటి అనుమానం లేదు ప్రతి ఒక్కరు అదే ఇది విద్వాంసం దాకా తీసుకుపోయినటువంటి సంఘటనలు వాళ్ళే చేస్తున్నారు రెచ్చగొట్టే సంఘటన వాళ్ళే చేస్తారు ప్రతి టీవీ చర్చలు కూడా రెచ్చగొట్టే విధంగా వాళ్ళ అవహేళన మాట్లాడేటువంటి సంస్కృతి ఉన్నది వానికి మనకు ఎలాంటి బుత్వ లేదు రాజకీయ పరంగా కూడా చిన్న ఎగ్జాంపుల్ చెప్తా కొన్ని కొన్ని మున్సిపాలిటీలు కూడా వాళ్ళు మున్సిపల్ వైస్ చైర్మన్ గా వస్తున్నారు మున్సిపల్ చైర్మన్ కూడా వస్తున్నారు మనం ఏం చేస్తామంటే జానుగురు తెలంగాణ బిడ్డలు ఇవి ఇవ్వడేసుకుంటాం కానీ సేమ్ టైం తాడువ తీస్తాం మనం ఎంత ఎంత ప్రేమ చూపిస్తామో అంత ప్రతీకారం కూడా తీసే దాంట్లో తెలంగాణకు ఒక విప్లవాల గడ్డ కాబట్టి నైజం ఉన్నది దాంట్లో ఎలాంటి కార్యాచరణ ఏది ఉన్నా మా వైశ్య వేదిక నుండి వైశ్య సమాజం మొత్తం కూడా మా వైశ్య వేదిక నుండి రీసెంట్ గా మన మూడవ తారీఖు రోజు రాజకీయ రనబే రెండు కార్యక్రమం తీసుకున్నాం దాంట్లో కూడా చెప్పినాం మార్వాడి హఠావ తెలంగాణ వైశ్య ఒక కార్యక్రమం తీసుకున్నాం దాని ద్వారా కూడా మళ్ళీ ఒకసారి ఇంటర్వేషన్ సమాజం మీరు చేసేటువంటి కార్యక్రమంలో మేము ముందుంటాం మీతో పాటు కలిసి పనిచేయడానికి వ్యాపారి నినాదం బూర్తి స్థాయిలో పనిచేసేయడం కోసం శాంతియుతంగా మీరు చెప్పినటువంటి మీ గుజరాతీ బిడ్డడు మహాత్మా గాంధీ అహింసా సిద్ధాంతం తోటే పనిచేస్తాం ఒక మహారాజు వీరైన సిద్ధాంతాన్ని తీసుకుంటాం శ్రీకాంతాచారి బలిదాన్ని చూసుకుంటాం మా జయశంకర్ సార్ చూపించిన స్ఫూర్తి తీసుకుంటాం ఉద్యమకారుల యొక్క స్ఫూర్తి తీసుకుంటాం పనిచేస్తాం అని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి మరొకసారి మా రవి గారికి మిత్రుడు రవికి ధన్యవాదాలు తెలుసు తప్పకుండా దీనికి శాంతియుతంగా ఈ పల్లె పల్లెలకు దాదాపు ఆరు వందల మండలాలు ఉన్నాయి మనం కనుక సీరియస్ గా తీసుకుంటే వాడు వచ్చే నలభై యాభై మండలాలకి వస్తాడు వచ్చిన కట్టడి కూడా అవుతాడు దానికి కట్టడి ఏ రకంగా బాగా తెలుసు వ్యాపారం చేస్తున్నాం కాబట్టి వ్యాపార కుటుంబ నేపథ్యం ఉంది అది డిఎన్ఏ ఉంది వ్యాపార డిఎన్ఏ ఉంది వాడిని ప్రిడిక్ట్ చేసే అవసరం మాకు ఉన్నది మూరల్గా గా సపోర్టు భౌతికంగా సపోర్ట్ కావాల్సిన సందర్భం మీరంతా మా వింటున్నారు వాయువర్షాలతో కలిసి సమాజం తప్ప హరిజన వాళ్ళకి వచ్చినాడు గోమటి బిడ్డనే వచ్చిండు మీరు లాభం కోసం వచ్చినాం కానీ మీకు కొట్టడం కోసం రాలే వ్యాపారం చేసిన నిక్కచ్చిగా నిజాయితీగా నిబద్ధతో పనిచేసిన తప్ప దోచుకున్నటువంటి సందర్భాలు లేవు ఇవాళ మీరు తిట్టి పొద్దుగాలు వచ్చి మళ్ళీ పైసలు అడిగినా ఇచ్చినటువంటి జాతి మాది వయసు జాతి తెలంగాణలో ఉన్నటువంటి వయసు ఏ మార్పడాడు నీకు ఐదు వందల రూపాయలు ఉద్దరియోడు ఐదు వందల రూపాయలు మాట్లాడు కనీసం వాటి ఇంట్లో దాదాపు నిండు మిలోడు నన్ను మిలవడు ఎవరిని పిల్లడు మమ్మల్ని వెళ్ళినప్పుడు మిమ్మల్ని కూడా వెళ్ళాడు కాబట్టి దయచేసి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది మనతోటి కలిసి వచ్చేటువంటి ఉత్పత్తి పొలాలు ఏమి ఆ ఉత్పత్తి పొలాలందరినీ కూడా కలుపుకొని పోయే దాంట్లో కీలకంగా పనిచేస్తాం ఒక మంచి నిర్మాణం చేద్దాం నిర్మాణాత్మకంగా పనిచేస్తాం పార్టీలు అందరూ కూడా కలిసి వచ్చే పార్టీలు ఉంటాయి కలిసి రాని పార్టీలు కూడా ఉంటాయి ఉద్యమం పొందుకున్న తర్వాత ఎవరు ఓన్ చేసుకున్నటువంటి పరిస్థితి ఉంటది తెలంగాణ ఉద్యమాన్ని చూస్తాం తెలంగాణ సమాజాన్ని చూశాం సహజ పోరాటాన్ని చూస్తాం రైతంగా పోరాటాన్ని చూస్తాం ఇవేం కొత్త కాదు పూర్తి స్థాయిలో పనిచేయడానికి అందరం కూడా కలిసి కట్టుగా పనిచేసే దాంట్లో కీలకంగా పనిచేస్తాయని చెప్తూ ఈ అవకాశం కల్పించినటువంటి మిత్రుడు రవికి ధన్యవాదాలు వచ్చు అందరు కూడా జై భీమ్ జై వైశ్య జై తెలంగాణ